నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పరిపాలన ప్రజా ప్రయోజనాల చుట్టే తిరగాలి, M L A Bolisetti Srinivas. Welcome back to N C N news. Tadepalligudem మండల పరిషత్ సమావేశంలో అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజా ప్రయోజనాల చుట్టే తిరగాలని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం సర్వసభ్య సమావేశ మందిరంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఈ ఐదేళ్లు గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసి సర్పంచులను ఉత్సవ విగ్రహాలుగా మార్చారన్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం దగ్గర నుంచి విద్యా వ్యవస్థ వరకు అన్ని జగన్ ఇష్టం వచ్చినట్టుగా మార్చేశారన్నారు. రెవెన్యూ వ్యవస్థలో రీసర్వే పేరుతో రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు తప్ప వాటి వల్ల రైతులకు ఒరిగిందేమీ లేదన్నారు. గ్రామ పంచాయతీలకే విద్యుత్ కట్ చేసే హీనస్థితికి పాలన దిగజార్చారని, ఆర్థిక సంఘం నిధులను కూడా పంచాయతీలకు వేయకుండా దిగజార్చారన్నారు. గ్రామాల వారీగా విద్యుత్ సరఫరాపై సమీక్ష నిర్వహించి విద్యుత్ సరఫరా పునరుద్ధరించాలని సూచించారు. ఉపాధి హామీ పథకంలో స్థలాల కూడిక పేరుతో కోట్లాది రూపాయలు దోచేశారని, ఆరున్నర కోట్ల రూపాయలు ఇష్టం వచ్చినట్టుగా దండుకున్నారన్నారు. ఆ నిధుల వివరాలు తనకు ఇవ్వాలని ఉపాధి హామీ సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో Z P T C Mutyala Anjaneyulu, M P P Panukumati Pushpalatha, M P D O Sharma, tahsildar Muralikrishna, Janasena యువనేత బొలిశెట్టి రాజేష్, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
అది అవనే.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి మండలం సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులు, జడ్పీటీసీ మండల ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఎండిఓ గారు, ఎంఓ గారు, ఎంఆర్ఓ గారికి, ఉన్న డిపార్ట్మెంట్ అధికారులందరికీ, వివిధ గ్రామాల సర్పంచులకి, ఎంపీటీసీలకి, అందరూ కూడా ప్రజలందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉండి అధికారులను పెంచుకుని సేవ చేయకుండా నిధులు లేక విధులు నిర్వర్తించినటువంటి అధికారులు పెంచుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న అధికారుల సంఖ్య ఎంత, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న సంఖ్య ఎంత, ఆ రోజు అయిన ప్రగతి ఏంటి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వందల ఎనభై నాలుగు సిమెంట్ రోడ్లని, నూట డెబ్బై నాలుగు యూజీడీలని మనం కంప్లీట్ చేసుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వంలో. గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం ముప్పై తొమ్మిది రోడ్లు మాత్రం నామకా వేసి ఇవాళ ప్రజల్ని పూర్తిగా మోసం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని ఈ రివ్యూ ద్వారా నాకు తెలిసింది. చాలామంది ఎస్టీ ఎస్టీ సోదరులు ఉన్న చోట ఆ ప్రాంతానికి వచ్చిన ఎస్టీ ఎస్టీ సప్లైల నిధులన్నీ కూడా ప్రభుత్వం తీసుకుని మీకు వేరే బియ్యం ఇచ్చాం, లేకపోతే మీకు ఏదో ఇచ్చామని చెప్పి వాళ్ళందరూ కూడా విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యను కూడా పూర్తిగా తీసేసి అందరికీ పూర్తిగా ప్రభుత్వంలో ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీకు తెలియజేసుకున్నా. ఇవాళ చూసుకుంటే దాదాపు జగనన్న కాలనీ నిమిత్తం అభివృద్ధి నిమిత్తం ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల్ని ఇవాళ గవర్నమెంట్ గవర్నమెంట్ గ్రాంట్ చేస్తే ఎన్ఆర్జీసీ కింద దాంట్లో కోటి ఆరు లక్షల ట్యాక్స్ పోను, ఆరు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఎవరి ఖాతాల్లోకి వెళ్ళి తెలియని పరిస్థితుల్లో ఆ డిపార్ట్మెంట్ ఉంది. అంటే ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. ప్రభుత్వం ప్రజల కోసం ఖర్చు పెట్టవలసిన డబ్బునంతా కూడా ఇవాళ రాజకీయ నాయకుల జేబుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దాని నిమిత్తం ఆరుగొల్లు గ్రామంలో నాలుగు ఎకరాల భూమిని అక్కడ గ్రావెల్ తోలించి దానికి బిల్లులు పెట్టుకున్న వ్యక్తులు ఎవరో కూడా దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఏ గ్రామంలో కూడా సర్పంచ్కి విలువ లేదు, ఎంపీటీసీకి విలువ లేదు, జడ్పీటీసీకి విలువ లేదు. కేవలం వాలంటీర్ వ్యవస్థ, అధికారులు తప్ప. ఈ అధికారులు ఎందుకు ఇంతమంది అధికారులకు జీతాలు ఎందుకు ఇవ్వాలి? ఈ అధికారులు గ్రామాల్లో ఏం చేయగలుగుతున్నారు? కనీసం శానిటేషన్ లేదు. మనం ఏదైతే నూట డెబ్బై నాలుగు యూజీడీని కంప్లీట్ చేసుకున్నామో కోట్లాది రూపాయలు పెట్టి దాంట్లో సిల్ట్ కూడా తీయకుండా రోడ్ల మీదకి నీరు ప్రవహించే పరిస్థితి మనకు అన్ని గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. దీని మీద ఇక్కడ ఉన్న అధికారులు ఎక్కడ కూడా రెస్పాండ్ అయితే మా దగ్గర డబ్బు లేదండి, మాకు డబ్బు రావట్లేదని చెప్తూ ఉన్నారు. పోతే చాలా పెద్దగా మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. మీరు నాడు నేడు కింద ఎన్ని స్కూల్ గ్రౌండ్ చేశారు, ఎన్ని స్కూళ్ళు మీరు దాన్ని రన్నింగ్లో పెట్టారు, ఎన్ని స్కూల్లో దానికి ఉపాధ్యాయులు నిర్మించారో కూడా మీరు చెప్పాలి. మీరు దమ్ముంటే నాయకులు ఎవరైనా. మరి ఎంతమంది స్టూడెంట్స్ భవిష్యత్తు మీరు ఆడుకున్నారని నేను చెప్తా. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు వాళ్ళకి స్టాండర్డ్ లేకుండా ఐదు నుంచి పదో తరగతి వరకు మేము ఇంగ్లీష్ మీడియంలో చెప్తామంటే ఏ స్టూడెంట్ భవిష్యత్తుని మనం పాడు చేయాలనుకున్నామో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని నేను కోరుతా ఉన్నా. కాబట్టి ఇలాంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలనుకున్న ఉద్దేశంతో ఇవాళ కూటమిని గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని ఏదైతే చూశారో ఇవాళ ఇదే ఇదే మండలంలో నేను చెప్తా ఉన్నా, రెండు వందల ఎనభై నాలుగు రోడ్లు వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం ప్రభుత్వంది. నూట డెబ్బై నాలుగు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టి పల్లెటూరులో కూడా దోమలు ఉండకూడదు, అందరూ బాగుండాలని పనిచేసిన ప్రభుత్వం అది. ఈరోజు మీరు ముప్పై తొమ్మిది రోడ్లు పరిమితం అయ్యి ఇక్కడ ఉన్న గ్రామ సర్పంచులకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు కానీ విలువ లేకుండా మీకు నచ్చిన చోట, మీరు మెచ్చిన చోట, మీరు ఎవరైతే చెప్తారో వాళ్ళ చోట్ల కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించి తూతు మంత్రంగా జరిగిన అభివృద్ధిని మీకు తెలియజేయదలుచుకున్నాం. ఇవాళ జగనన్న కాలనీలో పూడ్చిన దానికి రికార్డు లేదు. ఏదనంటే ఫిగర్స్ ఎకరాలు చెప్తున్నారు తప్ప ఎవరి అకౌంట్లోకి వెళ్ళినా ఏ ఖాతాలోకి వెళ్ళినా చెప్పలేని పరిస్థితి. ఇవాళ గడిచిన ఐదు సంవత్సరాల్లో శానిటేషన్ నిమిత్తం ఎంత ఖర్చు పెట్టారో తెలియని పరిస్థితి అధికారులకి. లైటింగ్ ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. ఏ విలేజ్లో లైట్లు ఎలాగో, ఏ విలేజ్లోనూ వాటర్ రాదు, ఏ విలేజ్లోనూ కరెంట్ ఉండదు. ఇలాంటి దుస్థితి నుంచి పల్లెటూరులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ పల్లె ప్రజలందరూ కూడా ఇవాళ మన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీని ఆదరించారు. మేము మీకోసమే పనిచేస్తాం, ఎక్కడ అవకతవకలు లేకుండా పరిపాలన జరిగే విధంగా అధికారులందరూ మీకు అందుబాటులో ఉండే విధంగా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ ప్రజాప్రతినిధికి విలువ లేకపోయినా సరే మీరు ఇమీడియట్గా తెలియజేయండి. పార్టీలు అనేది నేనైతే పక్కన పెట్టాను, పార్టీలు అనేది మన ఎలక్షన్ వరకు. కానీ మీరు చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు. చాలామంది తెలుగుదేశం, జనసేన యువకులను ఇబ్బంది పెట్టారు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, సర్పంచులను ఇబ్బంది పెట్టారు, సర్పంచ్ గౌరవం ఇవ్వలేదు. కానీ నేను ఇవాళ ఏ పార్టీ అయినప్పుడు కూడా సముచిత స్థానం కల్పిస్తా. మీరు గోకుంటే రక్తం మీకు వస్తుంది కానీ నాకు రాదు. ఎందుకంటే నేను గౌరవం ఇవ్వడం వరకే. నేను గోక్కుని మా పార్టీ ఇదంటే మీ దగ్గర ఏ ఆన్సర్ లేదు. నేను అడిగిన దానికి మీ ఏ సభ్యుడు సమాధానం చెప్పలేని పరిస్థితులు ఆఫీసు నడుపుతూ ఉందన్న విషయాన్ని మీకు తెలియజేయదలుచుకున్నాను. కాబట్టి అందరూ కూడా తాడేపల్లి కాన్స్టిట్యున్సీకి తీరని నష్టం జరిగింది గడిచిన ఐదు సంవత్సరాల్లో. ప్రజలను పట్టించుకున్నటువంటి రాజకీయ నాయకులు మనం ఎన్నుకుంటే ఉన్న పరివేశాన్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కోట్లాది రూపాయలు మాయమైనవి కానీ ప్రజలకు మౌలిక సదుపాయాలు అందించిన పరిస్థితుల్లో మరి ఇక్కడ ప్రభుత్వం నడిపిన మరి మాజీ ఎమ్మెల్యే గారికి ఒకసారి మీరు ఇవి కూడా ఏంటి గ్రౌండ్ చేసి చూసుకోవాలి. ఇవన్నీ మనం అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి, ఎక్కడ మన పల్లెటూర్లకు ఏం చేయాలి? మరి అధికారులందరికీ ఒకటే చెప్తున్నా, ప్రజలు ఎదురుకుండా చెప్తున్నా, ప్రజలు కూడా చెప్తున్నా, అధికారులందరూ కూడా పల్లెటూరులోనే ఉండాలి, ప్రజలకు సేవ కోసమే ఉండాలి. ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఆఫీసులో కూర్చొని చేసే పెత్తనం మానేయండి, గ్రౌండ్కి వెళ్ళండి, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి, మీ కింద ఉద్యోగులతో ఉద్యోగాలు చేయించండి. ప్రభుత్వం మారింది, పాతలాగా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు నుంచి ప్రతి ఊరికి ఎంఆర్ఓ, ఎండిపి, ఎండిఓ వస్తారు, మీ సమస్యలు తెలుసుకుంటారు, ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తారు, ఆ సమస్యలు తీర్చే దిశగా మనందరూ కలిసి ప్రయత్నం చేద్దాం అని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి అందరూ దయించి సహకరించండి, అభివృద్ధి చేద్దాం, మంచి పేరు. ఇవాళ వరకు జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి మనకు కనీసం మూడు సంవత్సరాలు పట్టొచ్చు. ఇవాళ లైట్లు వెలగట్లేదు, ఏ ఏ దాంట్లో బిల్లులు కడతాక డబ్బు లేదు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చిన డబ్బులు ఏమైనా తెలియదు. ఈ డబ్బులన్నీ ప్రభుత్వం